ఎన్నోసారి వచ్చినారు?
మేము నాలుగు రోజులు అయింది వచ్చి.
ఇది ఎన్నోసారి మీరు రావడము?
ఫస్ట్ సారి.
ఫస్ట్ సారా?
నాలుగు రోజులు.
ఓకే ఓకే, వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుంది బాగా ఇదో.
సేమ్ వజ్రమే ఇంకా. అన్నకు వజ్రం అయితే అన్న కష్టాలన్నీ పోతాయి ఇంకా.
అదా
ఓకేనా?
ఇదో ఇదో.
తెల్లగా ఉన్నది సేమ్ వజ్రం లెక్కనే.
బ్లాక్.
బ్లాక్ ఉంది.
బ్లాక్.
అది కూడా వజ్రం.
సేమ్ అంటున్నాయి. అన్న డౌట్ తోట పెట్టుకున్నాడు ఏమన్నా అయితే.
అవును, అంటే ఇట్ ఇట్లా కూడా ఉంటాయా?
పెట్టుకున్నాము మనం.
ఇట్లా కూడా ఉంటాయా దానిలో కూడా?
బ్లాక్లో దాని వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఎంత ఫినిషింగ్ ఉందంటే ఏదన్నా.
ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్న జొన్నగిరికి వజ్రాల వేటకైతే వెళ్తున్నాము. కర్నూలు జిల్లాలో తుగ్గలి, జొన్నగిరి లాంటి ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతాయంట. సో మేమైతే ఇప్పుడు వజ్రాల వేటకైతే వెళ్తున్నాము. వజ్రాలు ఎట్లుంటాయి ఏం లేదనేది ముందు ముందు చూపిస్తాను. ఇప్పుడు మనం కర్నూలు నుంచి పత్తికొండ వెళ్ళే రూట్లో అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచే మనకు పగిడిరాయి, జొన్నగిరి అనే గ్రామాలు వస్తాయి. అక్కడనే మనం డైమండ్ హంటింగ్ అనేది చేయాలి. ఇక్కడ చూసినట్లయితే తేవనకొండ, పత్తికొండ, దాన్ని దాటిన తర్వాతనే ఈ జొన్నగిరి గ్రామం అనేది వస్తుంది. ఇటు ఆదోని పోతుంది. మేము మధ్యలో హోటల్లో ఆగి బాగా తిన్నాము. తర్వాత వాటర్ తాగుదామని చెప్పి బిస్లరీ వాటర్ అడిగితే బిస్లహారి అయితే ఇచ్చారు. వాటర్ బాటిల్ పేరు బిస్లహారి. ఎస్, అంత బాగుంది కానీ లోగో కూడా అంత కరెక్టే కానీ ఆ పేరు మాత్రం బిస్లరీ కాకుండా బిస్లహరి. నేను కూడా చూసినారా బిస్లరీ, బెస్లరీ, బెస్లరీ వచ్చింది, Bisleri, Bislahari with added minerals. వానమా minerals కూడా.
నాలెడ్జ్ లేదురా మనకి.
ఏంటి ఇక్కడ గొడ్డలి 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 ఏమో అంటే
వజ్రాల వేటకి రా, పనిముట్లు తీసుకొచ్చింటే బాగుండవు.
ఏ
గడపార్ల కాదు, చిన్న చిన్నవి ఎంత ఉంటాయి గెలికేటివి.
రోజులు వచ్చి తెలుస్తుంది.
మనమేం బంగారు దొంగనికి పోతలేమాడ, పైన
ఏం మీరు
పైన లే లేచినటివి తీసుకొని వస్తాం మనం అన్నీ.
పైన పైన కనబడుతుంది అది. ఊకే చూడాలి, ఏరుకోవాలి అంతే.
సలిగే తాపి వేసుకో,
ఆ రాళ్ళల్లో కలిసిపోయి ఉంటాయి.
సలిగే తాపి
రాళ్ళ కలిసిపోయి
లే కనీసం ఒక అడుగన దోగాలంటారా?
గడపరా ఒక బాల్ వేసుకో,
అడుగు అడుగు అవసరం లేదు, పైన పైనే ఆ తొలకరి చినుకులకి భూమిలో భూమిలో నుంచి ఉండేటివి పైకి లేస్తాయి, తేలుతాయి.
పైకి లేస్తాయి.
మనం బాగా కళ్ళు పెట్టి చూడాల.
కళ్ళు మొత్తం రాజరోళ్ళు లైట్లు వేసుకొని ఎగరాడాల మొత్తం.
ఫైనల్గా మా కార్ అయితే సైడ్ పార్కింగ్ చేసేసినాం. సో ఇప్పుడైతే వజ్రాలు వెతకడానికి అయితే వెళ్తున్నాము. బై లక్ దొరికిందంటే పక్కా మీకు చూపిస్తా వజ్రం అయితే. ఫైనల్గా కర్నూలు జిల్లా జొన్నగిరి మండలానికి అయితే వచ్చేసినాము.
వాన పడుతూనే ఉంది.
మా బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా వజ్రాల కోసం వచ్చిన వాళ్ళే. మేము కూడా ఇప్పుడు వజ్రాల వేటకైతే వెళ్తున్నాము.
వాళ్ళకి సంచి
వజ్రాల వేటకి రెడీనా మీరు?
మేము రెడీ. మేమైతే రెండు సంచులు తీసుకొచ్చినాం, ఇద్దరు కొనుక్కుంటున్నాం, నలుగురు రెండు వేడ.
ఏ
అది ఆ సంచులు పడుతుందో తెలియదు.
పనిముట్లు లేవు ఈడ ఫస్ట్. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా అంతా డైమండ్ హంటింగ్ కోసమే. సో ఇప్పుడు మేము కూడా స్టార్ట్ చేయబోతున్నాం వజ్రాల వేట. ఈ విధంగా బండ్లు పార్కింగ్ చేసి వాళ్ళు వర్షం పడుతున్నందువల్ల ఎవరు రాలేకపోయినారు. ఇక్కడ చూసినారా, ఇక్కడ వీళ్ళంతా వెతుకుతుందంతా రాళ్ళు కాదు, వజ్రాల కోసం వెతుకుతున్నారు అనమాట.
ఆల్రెడీ
కంచెని తెంపుకొని మరీ వజ్రాల వేట అయితే కొనసాగిస్తున్నారు ఇక్కడ జనాలు. అంటే ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ అనమాట ఇక్కడ.
కర్ణాటక నుంచి వచ్చారు.
ఇక్కడ చూడండి, సేమ్ వజ్రమే, వజ్రం మాత్రం ఉంటుంది కానీ కాదు, అందరు కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడనే.
అలానే ఉంటుంది, అది కాదు.
సేమ్ వజ్రం మాత్రమే ఉంటుంది.
కాదు కాదు, రూపాయి పిల్ల పడేదా?
ఏమి కాదు, దొరికిందా? ఓకే, ఇది రా, ఇది వజ్రం. ఏ అంకుల్ దొరికినా ఒకటన్నా?
వర్తు వర్మ వర్తో, నువ్వు చేసే పనులన్నీ వర్తు.
దొరికింది దొరికింది బ్రో. ఏరా వజ్రం ఇంత పెద్ద ఉందే?
రెండు వజ్రాలు దొరికినాయి, ఇంకొక రెండు దొరికినాయి, రెండు దొరికినాయి.
ఇది
చాలా పెట్టింది ఇది,
ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతిదీ వజ్రమే అనిపిస్తుంది కానీ వజ్రం కాదు.
కానీ వజ్రం కాదు అది.
ప్రతిదీ వజ్రం మాదిరినే కనబడుతుంది, కాకపోతే రాళ్ళు అనమాట.
బ్రో
చూడండి, సేమ్ వజ్రం మాదిరి ఉంటుంది, కాకపోతే వజ్రాలు కాదు, రాళ్ళు అనమాట ఇవి.
బ్రో వాటర్ లేవు, ఏం చేస్తున్నావు నువ్వు? వాటర్ లేవు.
ఓకే,
అది మట్టి నువ్వు ఏ తాగినాడు, నువ్వు తాగకూడదు తాగలే అప్పుడే ఎక్కింది నీకు.
గ్రీన్ కలర్
ఏదో కలర్ ఉంది, కన్ఫర్మ్ రెండు కోట్లు కన్ఫర్మ్.
ఛానల్
ఏమంటే లేదు ఇది.
అవునా?
అంటే జీవం లేదా?
ఇట్లానే ఉంటాయి చూడు, యాజ్ it is. ఒక్క
సేమ్ అంతే.
ఇస్తానన్నా.
ఇది కన్నా ఓకే. ఎక్కడ ఎక్కడ సైడ్? ఎక్కడ ఇక్కడేనా? ఈ ప్లేస్ లేనా?
అన్నకైతే వజ్రం దొరికేసింది.
పైన పైన కింద దిగినారా?
అన్న అదృష్టవంతుడు.
పైన కింద దిగినారా? పైన పైన.
అంటే వంద మందిలో ఒక ఇద్దరికి ముగ్గురికి మాత్రమే దొరుకుతుంది ఇట్లా. సో ఇదైతే డైమండ్ అని పక్కా చెప్పలేము. డైమండ్ అయితే సేమ్ టు సేమ్ ఇట్లే ఉంటుంది. నైంటీ పర్సెంట్ నాకైతే డై డైమండ్ మాదిరే అనిపిస్తుంది దీనైతే. ఈ డైమండ్ కోసం ఎంతమంది వస్తుంటారు ఇక్కడికి. అన్న అయితే అదృష్టవంతుడు. అన్న నీకు ఈ డైమండ్గా అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా.
ఇది ఒక్క నిమిషం చూస్తా.
ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ టార్చ్ చేస్తేనే కొంచెం కిందికి పట్టుకోండి జాగ్రత్త.
మెరుస్తుంది, ప్రదేశం మెరుస్తుంది.
చూసినారా ఇట్లా మెరుస్తుందో? ఇదే వజ్రం వజ్రం అనమాట. అన్న అయితే అదృష్టవంతుడు. ఎంత వస్తుందో అయితే చెప్పలేము. సో అన్న కంగ్రాట్స్. వజ్రాలు లేవు లేవు అంటారు, కాకపోతే ఏ పాడేశారు జాగ్రత్త, అన్న బాధపడతాడు.
ఏ ఆగు, ఫస్ట్ నేను పట్టుకుంటా. లేదు లేదు లేదు.
వందలో ఒక ఇద్దరి ముగ్గురికి మాత్రమే ఇట్లాంటి వజ్రం దొరికేది.
వజ్రం.
నోట్లు వేసుకున్నాను.
ఎవరన్నా ఇది అన్న? కదిరి అంటే నందికూరు దగ్గర,
కడప కదిరి నుంచి వచ్చినారా?
కడప
కడప అనంతపూర్ కదిరి.
ఇక్కడ అనంతపూర్. ఓకే ఓకే సూపర్ అన్న.
బాబా
కడప దగ్గర
ఎన్నోసారి అన్న రావడము? First time.
మనం కూడా
బాబా బాబా ఆహా
వచ్చారు బాబా
అమ్మ నాన్న నేను
ఓకే,
దొరికితే మొత్తం ఇంకా.
అదృష్టం అన్నకి. ఎవరక?
వినకొండ.
వినుకొండ. అక్కకైతే నైంటీ పర్సెంట్ వజ్రంలానే ఉంది ఇదైతే. చూడండి అక్క అదృష్టవంతురాలు. అయితే లేక ఖచ్చితంగా ఒక్కరి దగ్గర ట్రై చేయొద్దు. ఇదేందక్క?
ఈ మామూలు రాలేదు, అది ఏంది సీస పెంకాలం.
ఇది సీసా పెంకక్క. ఇది ఇది నార్మల్ రాయి. ఖచ్చితంగా ట్రై చేయకంగా దొరుకుతాయి. అవి మాత్రం ఒక్కరికి చూపించకండి, ఇంకా ముగ్గురు నలుగురు చూపించకండి, చూపించండి. ఇదైతే మా బ్యాచే. ఇదిరా నువ్వు, ఇదిరా ఏందిరా ఇవి? ఓరే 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 రాళ్ళు వేసినావు కదరా.
వజ్రమ్మా వజ్రాలు వజ్రాలేమమ్మా రాలేదు వజ్రాలే.
ఓరే ఓరే ఓరే
ఈ బ్రో మనకైతే వన్ టూ త్రీ ఐదు వజ్రాలు దొరికినాయి.
ఐదు వజ్రాలు
ఇంకొక వజ్రం దొరికితే
అవన్నీ రాళ్ళే బ్రో. రే ఇవన్నీ రాళ్ళురా.
What happened?
వజ్జాలు అమ్మ ఇవి. దో
జాగ్రత్తరా, జాగ్రత్త, కోటి రూపాయలు వస్తుంది, ఎవ్వరికి ఇవ్వద్దు.
Diamonds జాగ్రత్త. ఇంటికి పోయి చూసుకుంటా ఫుల్ ఉన్నాయి.
రాళ్ళు సంచులు వేసుకోబో ఇంటికి మా సంగ. చాలామంది వజ్రాల కోసం లోకల్లో వాళ్ళు అయితే సరిగా పట్టించుకోరు, కానీ నాన్ లోకల్ నుంచి ఎక్కువ వస్తుంటారు. అంటే విజయవాడ, వైజాగ్, విజయనగరము, గుంటూరు, మిగతా ప్రాంతాల నుంచి చాలామంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. సో ఒక్కరోజు అయితే ఇక్కడ ఉండరండి, ఈ వానలు కురిసేంత వరకు వస్తూ ఉంటారు. వచ్చి ఈ విధంగా ఇక్కడ చూసినట్లయితే ఎంతమంది అయితే ఇట్లా భూమికి వెళ్ళి చూసి వెతుకుతున్నారో అందరూ అట్లనే కింద చూస్తుంటారు, అన్ని రాళ్ళనైతే ఏరుకుంటుంటారు. వాళ్ళ అదృష్టం వరిస్తే కానీ ఆ వజ్రం అయితే దొరకదు. వందలో ముగ్గురు నలుగురికి మాత్రం పక్కా దొరుకుతుంది. కాకపోతే గట్టిగా కాయ కళ్ళు కాయలు కట్టేలాగా వెతకాల, అట్లా వెతికితేనే దొరికేది. సేమ్ ఈ విధంగానే ఉంటుంది వజ్రం అయితే, కాకపోతే ఇది సూది ముక్కు రాళ్ళు అంటారు. ఈ విధంగానే ఉంటుంది వజ్రం అయితే. సో ఇక్కడ చూసినట్లయితే చాలా మంది ఉంటారు చూడండి, అందరూ డైమండ్ హంటింగ్ కోసమే ఇలా ఉన్నదాన్ని వెతకాలి. చాలా మంది అయితే రాళ్ళను వెతుకుతుంటారు. అంటే లైక్ ఇట్లా చూడ ఈ ఫోకస్ మీరు చూసినట్లయితే దీనికి దీనికి పెద్ద చాలా డిఫరెంట్ ఉంది. ఇది గ్లాస్ మాదిరి ఉంటుంది, వజ్రంలా దాదాపు వజ్రాన్ని పోలి ఉంటుంది. ఇవైతే రాళ్ళు, నార్మల్గా ఇక్కడ చూసినా రాళ్ళు ఉంటాయి. ఇది అట్లేదన్నమాట, ఇది చాలా డిఫరెంట్. ఇట్లా దొరికిందంటే మా ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇట్లాంటివి అయితే చాలా అరుదు దొరకడము. ముక్కురాలే యాజ్ it is అట్నే ఉంటాయి కానీ కాదు.
కన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే అదృష్టం ఉంటే దొరుకు వస్తుంది బయట వాడు.
ఎవరన్నా హైదరాబాదా?
నాది హైదరాబాద్.
ఓకే, బ్యాడ్ లక్కనా. ఇవన్నీ రాళ్ళు, నీకు ఎట్లుండవు, కనీసం సూది ముక్కు రాళ్ళు కూడా కాదు.
రాలేగా.
ఇవి రాళ్ళు,
రాలే.
రాళ్ళే ఇవి
ఎలాగుంటాయి అసలు అర్థమే అవ్వట్లేదు.
అన్నీ రాళ్ళే, రాళ్ళే.
అన్నీ రాలే.
వేస్ట్లేనా అవి?
చేసా.
వేస్టే.
అరే ఒకసారి టార్చ్ చేసి చూడు.
మన ఏపీ నుంచే కాదండి, తెలంగాణ, కర్ణాటక మొత్తం అంతా వేరే వేరే స్టేట్ల నుంచి కూడా వస్తుంటారు ఇక్కడికి. ఏదో అదృష్టం బాగుంటే దొరుకుతుంది, వాళ్ళ పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి అన్నట్టుగా ఇక్కడికి వచ్చి ప్రతి ఏడాది తొలకరి చినుకులు పడంగానే వచ్చి ఇట్లా వెతుకుతూ ఉంటారు, డైమండ్ హంటింగ్ చేస్తూ ఉంటారు. ఇట్లా కూర్చొని వెతికితే తప్ప దొరకదు. బాగా వెతకాల.
చూస్తే అన్నీ వజ్రాలు మాత్రం అనిపిస్తాయి కానీ ఒక్కటి మాత్రం వజ్రం దొరకదు, అన్నీ రాళ్ళే. అదృష్టం అదృష్టం ఉంటే దొరుకుతుంది. అందులో శ్రమ కూడా ఎక్కువనే ఉండాలి. పోయి నాలుగు రౌండ్లు అట్లా కూర్చొని రాళ్ళ వైపు చూస్తే దొరకదు. పక్కా శ్రమ పడితే, అంటే I mean బాగా కూర్చొని వెతికితే తప్ప దొరకదు. జెంట్సే కదండి, లేడీస్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు ఇట్లా వెతకడానికి. రెండు మూడు రెండు వజ్రాలు మాత్రం అయితే ఉన్నాయి. చూస్తుంటేనే చూడండి షైనింగ్ కొడుతుంటాయి, మీకు కూడా
రెండు దొరికినాయి నాకు.
షైనింగ్ కొడుతూ ఉంటాయి.
ఇంత
సో మా పవన్ కూడా కొంచెం లక్కీ అని చెప్పొచ్చు. చెప్పలేము, అది టెస్ట్ చేస్తే కానీ తెలియదు. కాకపోతే సేమ్ కొంచెం డైమండ్ మాదిరే ఉంది,
ఇది ఉంది బ్రో, ఇది ఇది
అదైతే ఉంది, రాయి అయితే కాదు, కాదు.
చూస్తే కానీ చెప్పలేము బ్రో, టెస్ట్ చేపిస్తే తెలుస్తుంది.
ఇంత స్పేస్లో పడుతుంది.
అన్ని పాడేసిన.
ఇంతసేపు పాపం కష్టపడి ఇన్ని రాళ్ళు అయితే ఏరినాడు వజ్రాలు అనుకోని, కాకపోతే తనకు దొరికింది సేమ్ వజ్రాల మాదిరే ఉన్నాయి అవి అయితే.
రాయి కాదు చూడు.
అదైతే రాయే, ఇవి రెండు అయితే ఇందాక చూపించినవి అయితే సేమ్ అట్లానే ఉన్నాయి. రైతులైతే ఇక వాళ్ళకి విసుగొచ్చేసి ఇక వీళ్ళు చెప్పినా ఎంత చెప్పినా సరే వినరు అని చెప్పేసి ఈ నేలనైతే ఇట్లా వదిలేసినారు. చూసినారా, ఇట్లా దున్నిన నేల పైన చాలామంది అయితే వజ్రాల వేట అయితే కొనసాగిస్తూ ఉన్నారు. కొన్ని రాళ్ళు కూడా వజ్రాలనే కనబడతాయంట. సో ఇది చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎంత తెల్లగా ఉంది, ఇది జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా వజ్రాల మాదిరే కనబడతాయి, మెరుస్తాయి అన్నమాట. ప్రతిదీ మనం వజ్రమే అనుకుంటాము కానీ వజ్రం కాదు, రాళ్ళు అనమాట ఇవి. ఇట్లా కార్లలో కూడా వస్తుంటారు అనమాట. కార్లు, ఆటోలు, బైకులు, ట్రాలీ బండ్లు అన్నీ బస్సులతో సహా అందరూ వచ్చి ఇక్కడ వాలిపోతారు.
వీళ్ళు ఈ విధంగా ఇట్లా వచ్చి ఇట్లా పొలాల్లో వెతికి వీళ్ళకి అనుకోకుండా ఏమైనా డైమండ్ అట్లా దొరికిందనుకో, అక్కడ చూసినారా టెంట్లో అక్కడ ఆడ Diamonds కొనే వాళ్ళు, Diamonds టెస్ట్ చేసే వాళ్ళు రెడీగా ఉంటారు అనమాట. ఎవరెవరికి దొరికిందా డైమండ్ టెస్ట్ చేద్దామా అన్నట్టు రెడీగా ఉంటారు. ఒకవేళ డైమండ్ దొరికిందనుకో వాళ్ళు వాళ్ళ దగ్గర ఆల్రెడీ క్యాష్ కానీ ఫోన్పేలో అమౌంట్ కానీ రెడీగా ఉంటుంది. ఒకవేళ డైమండ్ అయితే ఆ డైమండ్ వాళ్ళు తీసుకొని వాళ్ళకి కావా వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. అట్లా అట్లా డబ్బులు వస్తాయన్న ఆశతో చాలామంది వాళ్ళ పనులని వదిలిపెట్టుకొని ఇక్కడ Diamonds కోసమని హంటింగ్ చేస్తూ ఉంటారు.
అదే Diamonds
ఈ విధంగా ఏదో ఒక చిన్న ఆశ, నాకు నా కష్టాలు తీరిపోవా, నాకున్న కష్టాలు తీరిపోవా అన్నట్టుగా ఇట్లా పనులన్నీ ఆపుకొని మరీ ఇట్లా డైమండ్ హంటింగ్ కోసమని వేరే వేరే ప్రాంతాల నుంచి డైమండ్ హంటింగ్ కోసమని వస్తుంటారు.
దొరికినాయి
ఇట్లా మీరు ఎప్పుడైనా ఇట్లా డైమండ్ డైమండ్ హంటింగ్ కోసం వచ్చి ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు డైమండ్ కావాలన్నా అయితే వచ్చి ఇక్కడ సెర్చ్ చేయండి, ఖచ్చితంగా డైమండ్ అయితే దొరుకుతుందంట. ఇక్కడ అయితే చాలా మంది చూడండి, చుట్టుముట్టు జనాలే. ఇంకా ఇక్కడే కాకుండా అక్కడ కూడా ఆ లాస్ట్ చుట్టుముట్టు పొలాలు అయితే ఉన్నాయి.
మొత్తం
అంతా Diamonds హంటింగ్ కోసమే ఇక్కడ బైకులలో, కార్లలో, బస్సులలో చాలా మంది అయితే ఇట్లా ఆటోలలో వస్తూ ఉంటారు. ఇది అడ్రస్ ఎక్కడ కాదు, కర్నూలు జిల్లా తుగ్గలి అండ్ జొన్నగిరి మండలంలో డైమండ్ హంటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
మండలం
ప్రస్తుతానికైతే మేము కూడా వచ్చినాము. చూపి బ్రో ఒకసారి మన పవన్కి అయితే ఇట్లా దొరికినాయి, ఇట్లా ఈ విధంగా ఉంటాయి. ఇది డైమండ్ అని చెప్పలేం కానీ సేమ్ డైమండ్తో పోలి ఉంది. అదృష్టం పవన్, డైమండ్ అయితే డైమండ్ కావాలని కోరుకుంటున్నా.
దొరికితే
డైమండ్ అయితే హరికి ఎంత లేదన్నా ఒక లక్ష రెండు లక్షలు వస్తుంది, లక్ష వస్తే చాలులే.
వర్షం
మీరు ఇక్కడ కూడా చూసినారు, ఇంకా ఇక్కడ కూడా కాకుండా అక్కడ చూసినారా, ఆడ కూడా డైమండ్ హంటింగ్ అయితే జరుగుతుంది. అక్కడ పోయి అక్కడ కూడా పోయి చూద్దాము ఎవరెవరికి ఎన్ని Diamonds దొరికినాయో లేదా. చాలా మంది పాపం ఇట్లా వేరే వేరే ప్రాంతాల నుంచి ఇట్లా ఈ విధంగా వచ్చి ఇక్కడ ఒక రెండు మూడు రోజుల వరకు ఉండి ఇట్లా కూర్చొని మాకు దొరుకుతాయా లేదా అనే ఆశతో ఈ విధంగా ఇక్కడ బస చేస్తూ ఉంటారు.
దొరికినట్టు
వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము.
ఎవరన్నా?
పులివెందుల.
పులివెందుల. ఓహో, అన్నకైతే సేమ్ వజ్రం మాదిరే దొరికింది. అది అది ఒక్కసారి చూపించండి అన్న. సేమ్ టు సేమ్ వజ్రము చూసినట్లయితే సేమ్ వజ్రం మాదిరే ఉంది.
టాబ్లెట్
సూపర్ అన్న. ఎక్కడ దొరికిందన్న?
ఇక్కడనే.
ఓకే, అన్నది పులివెందుల అంట.
ఇది కూడా
ఇది అన్నకి వజ్రం అయి ఉంటే బాగుంటుంది.
పులివెందుల.
సూపర్ అన్న. ఒకటి రెండు, ఇదైతే సేమ్ టు సేమ్ వజ్రం మాదిరి ఉంది.
చెక్ చేయించినారా ఇంకా లేదా?
చెక్ చేపిలే.
ఫస్ట్ ఈ కలర్ అది కాదు, అది
యా యా ఊరు తమ్ముడు?
అంటే వైట్ ఉంటాయనా?
వైట్గా ఉంటాయి.
పూర వైట్.
యా ఊరు?
అలాగా అలాగా అలా
ఆలగడ్డనా? అలగనూరు. ఎక్కడది?
కారు ఏడు రోజులు పడతారు.
రోడ్లపాడు తర్వాత.
నీకు దొరికిందా?
చిన్నవి
అన్నకి పెద్దదే దొరికింది, రెండు కోట్లు పక్కా.
చూడండి, తెల్లది తెల్ల ఉంది చూడు. ఇట్లా ఉండదు. ఇది ఇంకోటి ఉంది చూడు, దొరికిందా?
ఎవరికైనా దొరికినాయా తమ్ముడు?
ఇది చూడు, ఇట్లా ఉంటుంది రా. ನೋಡಿದ್ರೆ ಹಿಂಗೆ ಕಾಣುತ್ತೆ, ನೋಡಿದ್ರೆ ಕಾಣ್ತದೆ ಮುಕ್ಕಂದ್ರೆ.
టైము ఐదు అవుతుంది. రాళ్ళు తప్ప ఏం దొరకడంలే. దొరకాల్సిన వాళ్ళకైతే బాగానే దొరికినాయి. అవి వజ్రాలా లేకపోతే ఇంకేమా తెలీదు.
వజ్రాల పని దొరికింది.
చూడ్డానికైతే సేమ్ వజ్రాలానే ఉన్నాయి. మాకైతే ఏం రాళ్ళు తప్ప ఏం దొరకడంలే.
కళ్ళు మొక్కనే తీసినారు బాగుండు.
ఇంకొక లాస్ట్ ఒక వన్ అవర్ ఉంది. ఆ వన్ అవర్ బాగా ట్రై చేసి ఇంకా వీడియోని అయితే ముగిస్తున్నాం.
ఎందుకు మీరు కళ్ళు
వస్తుందిరా, టికెట్ వేసుకురా.
నేను తక్క దిగేటట్టు ఉన్నాడే. అట్లా అట్లా
ఎవరికైనా మీకు దొరికి ఉంటే కూడా కామెంట్ చేయండి కింద. ఏ నిజంగా ఏడ్చేవు,
బాధపడద్దు మళ్ళా.
రెండు వందలు పోతారా?
దొరుకుతలే, ఎందుకు ఏడుసావు? నెక్స్ట్ ఇయర్ వద్దాం.
ఏ నేను రానాబా లవడాల పంచాయతీ.